Of uh, Doctors Day. Really, we, we are very happy that uh, you are recognizing our services. First time uh, the Lions Club has uh, Club of uh, Nagar Kurnool along with their team has come.
Shiva Nagar Shiva
Every year, uh, Classmate Club, they used to felicitate the doctors uh, from the beginning. నేను త్రీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడే ఉన్నాము. త్రీ ఇయర్స్ నుంచి ఈ హాస్పిటల్ స్టార్టింగ్ దశలో నుంచి, మెడికల్ కాలేజ్ స్టార్టింగ్ దశలో నుంచి ప్రతి సంవత్సరం కూడా గుర్తుపెట్టుకొని క్లాస్మేట్ క్లబ్ ఆ, సభ్యులు, వాళ్ళ ప్రెసిడెంట్ కానీ వాళ్ళ కార్యవర్గం కానీ రెగ్యులర్గా వచ్చేసేసి మా సర్వీసెస్ని గుర్తించి మా డాక్టర్లని ప్రశంసి ప్రశంసించి వారు చేస్తున్న సర్వీస్ని గుర్తించి మమ్మల్ని ఇంకా ఉత్సాహంగా పని ఈ ఈ గ్రామీణ ప్రాంతంలో వైద్య సేవల్ని చే చేస్తున్నందుకు మాకు సపోర్ట్ ఇస్తున్న వారికి మా ఆ, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఆ, క్లాస్మేట్ క్లబ్ వాళ్ళకి. మరియు వారిని చూసి లేకపోతే సర్వీసెస్ ఉన్న మా హాస్పిటల్లో ఉన్న సర్వీసెసే కానీ ఇంకా తర్వాత మమ్మల్ని కూడా చూసి మా డాక్టర్లని వారికి నూతన ఉత్సాహం ఇవ్వటానికి లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా తోడ్పడటం మాకెంతో ఆనందంగా అనిపిస్తుంది.
సార్, మేము క్లాస్మేట్ క్లబ్లో ఉన్నాం, లయన్స్ క్లబ్.
అండ్ సో మేము అందుకు మేము really we are very thankful to you each and every one for enlightening our work and మీరు ఇలా చేస్తూనే మాకు రెస్పాన్సిబిలిటీ అనేది ఇంకా పెరుగుతుంది. So definitely I thank each and every one for felicitating us on this occasion to celebrate among us. మాతోని మీరు కేక్ కట్ చేసేసి మాతోనే ఈ డాక్టర్స్ డే, ఇంటర్నేషనల్ డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేస్తున్నందుకు మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మా డాక్టర్స్ కూడా. So really we are all happy and we are really honoured to have such a program conducted by the both Classmate Club and Lions Club,
Mitra Syndicate sir, Mitra Syndicate.
Mitra Syndicate.
Mitra Syndicate. So on this occasion, today, uh, on this occasion, the Classmate Club uh, uh, President garu, State President Srinivasulu garu, I thank uh, Srinivasulu garu to take, uh, taking this initiation and uh, Lions Club Hyderabad,
Srinivasulu, state president Srinivasulu.
Narendra
Narendra Reddy garu, Lions Club uh, Nagar Kurnool and uh,
Mitra Syndicate sir, Mitra Syndicate sir, Rajavardhan.
Mitra Syndicate uh, సభ్యులు
నేను లయన్స్ క్లబ్ Cabinet
Lions club cabinet, మీ పేరు సార్?
సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కన్వీనర్ కృష్ణప్రసాద్.
సత్యసాయి సేవా సమితి సభ్యులు. తర్వాత రాజారెడ్డి గారు అంటే మాకు సుపరిచితం, ఇంటెలిజెన్స్ బ్యూరో.
రాజారెడ్డి
సో మనకి ఏ హాస్పిటల్లో ఏది జరిగినా కానీ వారు ఫస్ట్ ఫోన్ చేసేది వారే. తర్వాత బతుకమ్మ ఛానల్ నుంచి ఉన్న మా క్లాస్మేట్ క్లబ్ మిత్రులు, తర్వాత మీ క్లాస్మేట్ క్లబ్ మిత్రులు సార్, మీ పేరు సార్?
బాలకృష్ణ.
బాలకృష్ణ గారికి, నా తోటి మిత్రుడైన కోటేశ్వర్కి, సివిల్ సర్జన్ ఆర్ఎంఓ గారు డాక్టర్ రవిశంకర్ గారికి, ఈ కార్యక్రమాలకు పాల్గొంటున్న మా డాక్టర్లకు, మా ఎస్పెషల్లీ మా professor doctor Suryanarayana sir sir ఎప్పటి నుంచో ఇక్కడ సర్వీసెస్ ఇస్తున్నారు. And doctor Supriya madam H O D gynaecology, and doctor Karunabharathi గారు, and doctor Aditi associate professor, doctor Satyasri madam గారు, తర్వాత Ambuja, all my doctors, my colleagues are there. Occasion where you people are recognizing our services. And మీ పేరు సార్?
బాలకృష్ణ.
బాలకృష్ణ గారు ఎంతో ఉత్సాహంగా స్టేషన్ దేనికైనా మీరు పుష్పాలు వేసినా కానీ మేము రాళ్ళు వేసినా కానీ టీమ్గానే తీసుకుంటాము.
రాళ్ళు ఏం పడదు, పుష్పాలు మాత్రమే పడాలి.
సో పుష్పాలతో ఏం చేసినా కానీ అంటే మనకి అన్నీ ఉండ అన్నీ స్వీకరించేటట్టు ఉండాలి లైఫ్లో. అన్నీ సుఖాలే ఉండవు, దుఃఖాలు కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. కష్టాలు సుఖాలు రెండు ఉంటాయి. సో అన్నిటికీ మనం ముందుకు పోతేనే జీవితం సంతృప్తి అవుతుంది. సో మేడం మేడంతో కట్ చేయాలి.
Happy birthday to you and happy Doctors
Happy
Happy Doctors Day.
happy Doctors Day.
Happy Doctors Day.
Happy Doctors Day and happy birthday to you.
Happy Doctors Day to all doctors. Sir chocolate పెట్టినా ఆ సార్ చాక్లెట్ కదా అక్కడ లయన్స్ ఫస్ట్ది ఈ రోజే స్టార్ట్ అయింది.
ఇవాళ
సార్ ప్రెసిడెంట్, నేను సెక్రటరీ sir.
Very good, congratulations.
ఎందుకో?
దా జగదీశన, నువ్వు ఒకసారి ఒకసారి.
బ్యానర్ రజనీకాంత్.
అన్న ఇక్కడ రండి. పర్వాలేదు, అయిపోయింది. సరే, ఆడ ఎవరైనా తీస్తారా?
మీరండి
ఆడియో.
సార్, రెగ్యులర్గా ఫోన్ చేస్తుంటుంటారు సార్.
Okay okay.
మన డాక్టర్స్ రాలేదు నాకు.
Lab technician sir, Pedda Kothapalli, retired. Just one more time.
Classmates classmates కాబట్టి. Physician, assistant professor of ఎవరన్నా వస్తే వాళ్ళతో కొట్లాడతారు. Really అంటే patient oriented, straight forward, doesn't keep anything in her. మాట్లాడు మాట్లాడినా ఏం మాట్లాడదు. ఎక్కడెక్కడో దాని కలర్ ఎవరితో, కానీ ఈమె అందరితో కలిసి అందరికీ మంచి సర్వీసెస్ ఇస్తుంది. Really
sir, రోగులు successful
congratulation. Ophthalmology eye doctor, senior resident.
Okay.
Celebration జరిగినట్టు.
అవునవునా గోపాల్
మేడం, కొంతమంది ఇక్కడ రావాలి మేడం, ఇక్కడ రౌండ్ వాడలే.
మీరు కూడా రండి మేడం,
మేడం, కొంతమంది ఇక్కడ ఉన్నారు మేడం.
కొంచెం ఆగు, ఒక నిమిషం.
కాదు కాదు, మేము ఒకటి doing a wonderful job.
వస్తుంది కదా.
Is P R O to this hospital, doing a very good service to our hospital, and I appreciate his uh, hard work and everything. Really supporting and each and everyone, especially gynec department and uh, D P L camps, all those things. He is really doing a wonderful job. Thank you, thank you Sri garu.
Doctors కట్టుకుంటారు, షాలులు కప్పుకుంటారు సార్, ఫోటో తీద్దాం, గ్రూప్ ఫోటో. అందరు రండి సార్ ఇక్కడ సార్.
రమేష్, నువ్వు రావా?
ఏమో ఏముంది
వస్తా వస్తా
నాకు ఇచ్చేర్లండి.
వస్తా, ఒక్క నిమిషం.
ఏ ఆగు, ఉన్నాయిలే బాబు.
మీ సర్వీసెస్ ఎప్పుడు ఇలాగే కొనసాగించాలని మేము కోరుకుంటాం సార్. డాక్టర్స్ అంతా ఇంకా మున్ముందు ఇంకా చాలా చురుకుగా ఉత్సాహంగా చేయాలని కోరుకుంటాం సార్.
Thank you, thank you.
Thank you for your encouragement.
తీసిర్రు అయిపోయిందా? ఒక్క నిమిషం.
మా ఈ జిల్లా ఆసుపత్రి రాష్ట్రంలో రెండో స్థానంలో ఉంది. మంచి సేవ
అది మా అనకండి, మన అనండి.
మన మన ఆసుపత్రి
మా అంటే అంటే నువ్వు అయిపోతుంది.
మంచి సేవలు అందిస్తారు.
రఘు సార్ బాగా టైం ఇచ్చారు. మేము ఇంత గ్రాండ్గా చేస్తాం మేము అనుకోలేదు సార్. మీరు ఇంత టైం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్ మాకు.
Thank you, thank you. మీరు ఇద్దరు కలిసి పోటాపోటీగా వచ్చినప్పుడు మేము
మేము దీపక్ అందరూ ఉన్నారు.
రెండు అందరూ ఉన్నారు సార్, దాంట్లో దీంట్లో అందరూ ఉన్నారు.
Lions Club district inner cabinet G M T coordinator క్లాస్మేట్లో district vice president, Sathya Sai Seva Samiti కన్వీనర్గా ఇక్కడ నారాయణ సేవలు చేస్తున్నాం. ఈరోజు చాలా గొప్ప అవకాశం మాకు కలిగింది. ఎందుకంటే భగవంతుని స్వరూపాలైనటువంటి డాక్టర్లు మీరు, వైద్యో నారాయణ హరి అంటారు. మరి అటువంటి భగవంతుడు ఏ విధంగా ఎవరు ఏది అడిగితే అది చేస్తారో, మీరు ఆరోగ్యపరంగా ఏ చనిపోయే వాళ్ళను కూడా బతికించేటువంటి ప్రొఫెషన్ మీది. అంటే వీరు ప్రాణదాతలు. మరి అటువంటి డాక్టర్లకు ఈరోజు మేము ఇంటర్నేషనల్ డాక్టర్ డే సందర్భంగా మాకు ఇక్కడ సన్మానం చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి మన సూపరింటెండెంట్ గారు రవి గారికి, రవి గారు కూడా మా లైన్ సభ్యులే, కామన్వెల్త్ సభ్యులు, లైన్ రఘు గారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజే మాకు ముఖ్యమైన విశేషమైనటువంటి విషయం ఉంది. ఈరోజు కూడా మా లయన్స్టిక్ ఇయర్ ఈరోజు ప్రారంభమవుతుంది. ఈ Lionistic year twenty five twenty సిక్స్కు నరేందర్ రెడ్డి అని మా మిత్రుడు ఈరోజు ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకొని ఈరోజు ఫస్ట్ ఫస్టే ఇంత మంచి కార్యక్రమాన్ని చేయడం ఆయనకు ఒక శుభసూచకం ఇది.
అందరూ వాళ్ళ ఆయమ్మలకి ఆయమ్మలకి అందరికీ
ఈ సంవత్సరం మొత్తం కూడా ఆయన మీ అందరి ఆశీస్సులు ఉంటాయి కనుక మీ అందరికీ ఆయనకు ఈ సంవత్సరం కూడా చాలా మంచి అందరికీ సేవలు చేసేటువంటి అవకాశం కలుగుతుందని నేను భావిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.
మాకు ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన అనుభూతి ఏం కలుస్తలేదు, ఒక ఇంటికి వచ్చిన అనుభూతి కలుస్తుంది. అందరూ సార్ అయితే ఇంకా పెద్ద ఇంటి పెద్ద ఉన్నాడు, ప్రతి ఒక్కరి గురించి కామెంట్ చేస్తుంటే, కామెంటరీ చేస్తుంటే క్రికెట్ చూసినంత ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరి గురించి కామెంట్ చేస్తుంది. తర్వాత ఇంతకుముందు చెప్పిండ్రా సార్, మా చెప్పుడు కృష్ణావతారంలో కృష్ణుడు పుట్టిండు, వెంకటేశ్వరుడు పుట్టిండు, శ్రీరాముడు పుట్టిండు. కానీ కలియుగంలో వాళ్ళు పుట్టలేక వైద్యులను పుట్టించి మా అందరికీ ఇచ్చిన కనుక మీరందరూ కూడా మాకు దేవుళ్ళతో సమానం. సమానంగా ఏమన్నా ఏమంటాము, తల్లి, తండ్రి, గురువు, దైవం. మన కలియుగ దైవాలు మీరు కనుక మీ అందరికీ సేవ చేసే అవకాశం, ఇది సన్మానం చేసే అవకాశం మాకు రావడం చాలా గొప్ప విషయం. అవి మాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు sir. Thanks sir.
Thank you అండి. Thanks for all the
Classmate doctors.
Subbarayudu గారికి మరియు డాక్టర్స్కి
సందర్భంగా శుభాకాంక్షలు. మరి ఇంతకుముందే చెప్పారు మిత్రులు, కనిపించని దేవుడు, కనిపించని దేవుడు ఎక్కడో కానీ కనిపించే ఎదురుగా ప్రత్యక్ష దైవాలు మీరంతా కూడా.
పాజిటివ్.
మరి ఇప్పుడు మరో పునర్జన్మ ఇచ్చేటువంటి వైద్య వృత్తిలో కొనసాగుతున్నటువంటి మీరందరూ కూడా మరి ఇంత ఇతోధికంగా సమాజానికి ఉపయోగపడుతూ సమాజ అభివృద్ధికి చేస్తున్న కృషి ఎనలేటువంటి దానికి ఎంతో కాస్ట్ అనేది మేము చెప్పలేము సార్ ఇది. మరి మిమ్మల్ని అభిమా సన్మానించే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Do the service service motto and uh, everyone are with us only. And uh, our profession is a godly profession as per the, the but keep it up with the spirit and then thank you all once again and happy Doctors Day.